రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రభు నామమును ఘనపరిచే ఈ చక్కటి భాగ్యాన్ని, అవకాశాన్ని కృపగలిగిన దేవుడు మన జీవితంలో ఆయన మనకు ప్రసాదించారు. ఈ దినం ప్రభు సన్నిధిలో ఒక చక్కని శ్రేష్టమైన ఒక సమయాన్ని ఈ సమయంలో అందరం సమకూర్చబడి దేవుని సన్నిధిలో ఇంతవరకు కూడా పాడి, ప్రార్థించి, స్తుతించి, ఆరాధించి ప్రభు నామాన్ని మనము మహింపరుచున్నాం. మనం ఈ సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుని మనం ముందుకు వెళ్దాం. దావీదు గ్రంథము 34వ అధ్యాయము 10వ వచన భాగాన్ని మనం చదువుకొని మనము దేవుని వాక్యములో మనం ముందుకు సాగుదాం. ఆ స్థలములో ఆ వాక్యములో ఈ విధంగా వ్రాయబడి ఉంది: సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, అయితే యెహోవాను ఆశ్రయించువానికి ఏ మేలుయు కొదువై ఉండదు అనే మాట ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ మాట భక్తుడు చెప్పాలి, ఎందుకు ఈ విధంగా బైబిల్ గ్రంథంలో చెప్పబడింది అనే ఆ మాట మనము చూడగలిగితే, ఈ రోజున ఈ మనుషుని జీవితంలో అన్నీ కూడా కొదువులే, లోటుపాట్లే, ఇబ్బందులే, శ్రమలే, సమస్యలే. ఈరోజు ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మానవుని కూడా ఏదో ఒక కొదువ, ఏదో ఒక లోటు, లేమి అనేది ఈ లోకంలో పట్టి పీడిస్తూ అది వెంటాడుతూ ఉందన్నమాట. కొంతమందికి ఆర్థిక లేమి, కొంతమందికి ఆరోగ్యలేమి, కొంతమందికి ఉద్యోగం లేదనే బాధ, కొంతమందికి కుటుంబంలో సమస్యలు ఇంకా తీర్చబడలేదు అనే బాధ, కుటుంబంలో కొన్ని కొన్ని కార్యాలు కార్యక్రమాలు జరగలేదు అనే ఇటువంటి బాధలు, ఇబ్బందుల మధ్యన ఈ మనుషుడు జీవితంలో సతమతమైపోయి నలిగిపోతూ ఎంతో ఇబ్బంది పడుతున్న ఆ వైనాన్ని మనం ఈ లోకంలో అనేకమైన సార్లు మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ రోజున ఈ మనుషుని జీవితంలో ఈ యొక్క లేమికి, ఈ కష్టానికి, ఇటువంటి కరువుకు, కాటకానికి ఎవరైతే మన జీవితంలో సహాయం చేస్తారు? మనము నమ్ముకున్నవారా, లేకపోతే మన కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల, లేకపోతే మన బంధువుల, మన స్నేహితుల, మన శ్రేయోభిలాషుల? ఎవరు మన జీవితంలో, మన కష్టాల్లో, మన సుఖదుఖాల్లో, మన కొదువులో, మన లేములో, మన ఇబ్బందుల్లో మనకి ఎవరు సహాయం చేస్తారు అని మనం మెల్లగా ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథం ఒక చక్కటి సమాధానం మనకిస్తూ ఉంది. ఆ సమాధానం ఏంటంటే, బైబిల్ గ్రంథం ఈ విధంగా మాట్లాడుతూ ఉందన్నమాట. యెహోవాను నమ్ముకుంటే అది ఎంతైనా మంచిది, మనుషుల సహాయము వ్యర్థము. యెహోవాను ఒక వ్యక్తి నమ్ముకున్నట్లయితే ఆ నమ్ముకున్న వ్యక్తికి దేవుడు ఏదైనా చేయటానికి ఆయన యోగ్యత, సామర్థ్యము, శక్తిని కలిగిన దేవుడిగా ఆయన మన జీవితంలో తప్పనిసరిగా ఉంటాడని, ఒక వ్యక్తి తన జీవితంలో మనుషులను కాక దేవుని మీద ఎక్కువ విశ్వాసం, నమ్మకము, ప్రేమ ఆధారపడే ఆ స్థితిని, ఆ విధానాన్ని ఈరోజు మనం ఈ లోకంలో దేవుని బిడ్డలుగా, ప్రభు బిడ్డలుగా దేవుని సంఘంలో ఉంటున్న మనము ఈరోజు ఈ విధంగా మనం ఉండగలిగితే నిజంగా మన జీవితంలో దేవుడు సహాయం చేయటానికి ఆయన మన జీవితంలో ఒక ఇష్టమైన దేవుడిగా, ఒక సహాయం చేసే దేవుడిగా, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఆయన మన జీవితంలో అప్పుడు మాత్రమే ఉండడానికి, సహాయం చేయటానికి అవకాశం ఉందని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినం ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చుట్టూ జనసమూహము, ఆయన చుట్టూ ప్రజలు, తన పరివారము, తన శిష్యులు, తన ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు పొందుకున్నవారు, తన ద్వారా భోజనమును పానమును ఆహారాన్ని పొందుకున్నవారు, స్వస్థపరచబడిన వారు అనేక మంది తన చుట్టూ ఉన్నారు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆయన అప్పగింపబడినప్పుడు తన చుట్టూ ఉన్న వారందరూ కూడా ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. శిష్యులు పారిపోయారు, ప్రజలు కనిపించలేదు. అనేక మంది అద్భుతాలు తన ద్వారా పొందుకున్నవారు, ఆశీర్వాదాలు పొందుకున్నవారు, యేసయ్య ద్వారా ఆకలి తీర్చబడి ఆహారాన్ని పొందుకున్నవారు కూడా ఎక్కడ ఎవరు కూడా కనుచూపు మేరలో కనబడలేదు. అయితే చివరకు ఎవరు మిగిలారు అని మనం చూడగలిగితే ఒక్క యేసయ్య మాత్రమే ఆయన మిగిలి ఉన్నారు. ఆయనకు తోడు సహాయము తన జీవితంలో ఎవరు అని మనం చూడగలిగితే, తండ్రి తనతో ఉన్నాడు కనుక నేను భయపడను అని యేసయ్య ఆ విధంగా చెబుతూ వచ్చారు ఆయన. అందుకని అనేకమైన సందర్భాల్లో ఆయన ప్రార్థన చేసినా అద్భుతాలు చేసినా సరే తండ్రి నా వెంట ఉన్నాడు, ఆయన నాతోనే ఉన్నాడు, ఆయన నాలోనే ఉన్నాడు, నాకు దేవుడు సహాయం చేస్తున్నాడు అని చెప్పి ఆయా సందర్భాల్లో ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో యేసయ్య నేను తండ్రి ఏకమై ఉన్నా, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, తండ్రి నాతోనే ఉన్నాడు అని చెప్పి తనకు సమీపంగా ఉన్న ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థించిన ప్రార్థనా జీవితాన్ని కూడా మనం యేసయ్య యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఆ విధంగా ఒక వ్యక్తి మనుషుల మీద కాక దేవుని మీద, మనకు ఉన్నవారి మీద కాక మనల్ని కన్నవారి మీద కాక మనము నమ్మిన ప్రభు మీద మనం ఆధారపడితే ఆయన చెయ్యి విడవడు, ఎడబాయుడు, ఆయన ఒంటరిగా విడవడు, ఆయన ఒంటరి చేయుడు. మనతో ఉన్నవారు ఎవరంటే ఆయన సైన్యములకు అధిపతి అయిన యెహోవా అయిన యుద్ధశూరుడు, యుద్ధవీరుడైన తన ప్రజలను తాను ముందు ఉండి ఆయన ఏ విధంగా నడిపించి కనానుకు చేర్పించాడో, ఈ రోజున అటువంటి గొప్ప దేవుడు మన జీవితంలో ఆయన తోడుగా ఉన్నప్పుడు మనము భయము, దిగులు, చింత, బాధపడే ప్రసక్తి మన జీవితంలో లేనే లేదు. సమస్యలు వస్తూ ఉంటాయి, వచ్చిన సమస్య ఉండదు, వచ్చిన సమస్య పోతూ ఉంటుంది. పేదరికం వస్తూ ఉంటుంది, కానీ మరలా పేదరికం మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఒత్తిడులు, టెన్షన్, ఆందోళన, ఏమండి భయకంపితమైన కార్యాలన్నీ కూడా ఈ లోకంలో జరుగుతూ ఉంటాయి. కానీ వాక్యం అంటున్న మాట ఏంటంటే, మనకి వచ్చిన లేమి, కొదువ, కరువు, కష్టాలు ఇవన్నీ కూడా మన జీవితంలో అస్థిరమే. కానీ మనము మాత్రం స్థిరము అని మనం ఈ రోజున మనము నమ్మి మన విశ్వాసం ఉంచి మనము ప్రభులో మనం ముందుకు వెళ్ళాలి. అందుకని వాక్యం అంటున్న మాట ఏంటంటే, ప్రభునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి ఏ విధంగా ఉండాలంటే కదలక నిత్యము నిలిచి ఉండే ఆ సీయోను కొండవలె ఒక వ్యక్తి స్థిరంగా ఉండాలని ప్రభు ఆ విధంగా ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. కొండ చూడండి, ఎక్కడ ఉందో అక్కడే ఉంటుంది. ఒక బండ కానీ, ఒక నివాసము కానీ, ఒక కట్టడము కానీ, ఒక నిర్మాణము కానీ అది ఎక్కడ ఉందో అది స్థిరంగా అక్కడ ఉండడానికి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్నవి కదిలిపోతూ ఉంటాయి, చిన్న చిన్నవి స్థానభ్రమణం అవి చెందుతూ ఉంటాయి. కానీ కొండ ఎప్పుడూ మారదు, కొండ స్థానం ఎప్పుడూ మారదు, దాన్ని ఎవరు కూడా కదిలించలేరు, అది కదలదు, అది ఎప్పుడు కూడా అదే విధంగా స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఒక వ్యక్తి ప్రభునందు విశ్వాసం ఉంచగలిగితే, అదేవిధంగా ఒక వ్యక్తి స్థిరంగా నిబద్ధత కలిగి అటువంటి నమ్మకము, విశ్వాసము ఏమంటే కొదువులో ఉన్న మనం, సమస్యలో ఉన్న మనం ప్రభు మీద మనం పెట్టగలిగితే మనము అంతము వరకు కూడా స్థిరంగా ఉండడానికి దేవుడు మన జీవితంలో ఆయన సహాయం చేస్తాడు. అందుకనే ఈ 34:10 వచ్చిన భాగంలో మనం వాక్యాన్ని చూడగలిగితే దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనును అనే మాట మనం చూస్తాం. 104వ దావీదు సంకీర్తన ఏమండి 20 వాక్యం చూడండి, 20 వాక్యం చూడండి ఒకసారి, 20 వాక్యం చూడండి, 1 వాక్యం చూడండి ఒకసారి. 21 చూస్తే 21 ఈ విధంగా రాయబడి ఉంది, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి అవి తీసుకొన జూచుచున్నవి అని ఇక్కడ వాక్యములో మనం చూస్తున్నాం. ఈ 104వ దావీదు సంకీర్తన 21 వచ్చిన భాగంలో మనం చూడగలిగితే ఈ 34వ ఏమండి 4వ అధ్యాయం ఈ 10వ వచ్చిన భాగానికి ఈ రెండు వాక్యాలు కూడా చాలా దగ్గర సంబంధాన్ని మనకు ఏమండి తెలియపరుస్తూ ఉంటున్నాయి. ఈ 34:10 ఏమండి 104:21 ఈ యొక్క రెండు ఈ యొక్క ఏమండి వచ్చిన భాగాల్లో కూడా మనం చూడగలిగితే సింహపు పిల్ల ఏ విధంగా ఉంటాయి, సింహాలు ఏ విధంగా వేటాడుతూ ఉంటాయి, సింహపు యొక్క వేట ఏ విధంగా ఉంటుంది అనేది ఆ సింహాన్ని గురించి ఇక్కడ స్పష్టంగా బైబిల్ గ్రంథంలో దేవుని మాట మనకి స్థలంలో రాయబడి ఉంది. అయితే ఈ 104వ అధ్యాయం 21 వచ్చిన భాగంలో మనం వాక్యంలో చూడగలిగితే సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి అనే మాట మనం చూస్తాం. అయితే 34:10 ఏముందంటే సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును అనే మాట మనం చూస్తున్నాం. అనగా సింహము ఎంత గొప్పదంటే, ఎంత బలమైనదంటే, ఎంత స్థిరమైన జంతువు అంటే, ఎంత శక్తివంతమైన జంతువు అంటే, అది ఒక్కసారి వేటకు బయలువెడలు వెళితే అది వేట సంపాదించకుండా తిరిగి రానే రాదు. ఏదో ఒకటి ఏమండి అది సంపాదించుకొని, అది పొందుకొని, అది తిని ఏమండి అది సంతోషంగా వస్తుంది. ఎందుకంటే వేటలో సింహానికి ఎప్పుడు కూడా అపజయం అంటూ తెలీదు, అపజయం అంటూ తెలీదు, అది దొరకదు, సాధించదు అని అనుకునే ప్రసక్తి కూడా లేనే లేదు. అయితే ఇక్కడ వాక్యం అంటున్న మాట ఏంటంటే, అంత బలము కలిగి, అంత విశ్వాసము కలిగి, అంత నమ్మకమైన సింహపు పిల్ల కూడా కొన్ని సందర్భాల్లో ఆకలి కొనునేమో కానీ, ఆకలితో బాధపడునేమో కానీ, ఆకలి ఏమండి తనకు సంభవించునేమో కానీ, అయితే యెహోవా పట్ల భయభక్తులు కలిగిన వారు, యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే బలమైన సింహం కన్నా ఈరోజు ప్రభువును నమ్మిన మనము, దేవుని మీద ఆధారపడిన మన జీవితాలు, మనము, మన కుటుంబం, మన బిడ్డలు, మనము కలిగిన సమస్తము కూడా ఎంత గొప్పవి, ఎంత గొప్పది, మనం ఎంత గొప్పవారము అని మన వాక్యములో చూడగలిగితే, ఈ రోజున సింహం కలిగిన బలము కన్నా ఏమండి ఆ సింహం తన బిడ్డల పట్ల కలిగిన ఏమండి ఆ బలము కన్నా ఈరోజు మన పట్ల మన ప్రభు అంత శ్రద్ధను, అంత ఆసక్తిని, అంత బలాన్ని ప్రభు మనకిచ్చేవారుగా ఈరోజు ఉన్నారని ఒక వ్యక్తి విశ్వాసముతో నమ్మి ముందుకు వెళ్ళగలగాలి. అందుకని వాక్యం అంటున్న మాట ఏంటంటే, అవి ఒకవేళ ఆకలి కొననేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. ఒకవేళ అవి ఆకలితో బాధపడతాయేమో కానీ ఒక వ్యక్తి యెహోవాను ఆశ్రయించినట్లయితే, అనగా నమ్మి దేవుని మీద ఆధారపడి దేవునికి విధేయులై మనము దేవునికి మనము సమస్తాన్ని అప్పగించి మనము పూర్తిగా దేవుని మీద మనం ఆధారపడిపోతే ఆయన ఏం చేస్తాడంటే మన జీవితంలో ఏ మేలు కొదువు లేకుండా ఏదో ఒక మేలు కష్టకాలంలో, ఇబ్బంది కాలంలో, శోధన కాలంలో, శ్రమ కాలంలో, నిస్సహాయ కాలంలో, నిస్పృహ కాలంలో, మన జీవితంలో లేదు కాదు అనుకునే అవకాశం లేకుండా మన జీవితంలో మనం నమ్మిన దేవుడు ఏదో ఒక అద్భుతాన్ని మన కొరకు, మన బిడ్డల కొరకు, మన కుటుంబం కొరకు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. మనకున్న కొదువులు, లేములు, తక్కువతనం అవన్నీ దేవుడు తొలగించి ఈరోజు మన జీవితంలో దేవుడు సహాయం చేయటానికి ఆయన ఎవరంటే సమర్థుడు అని మనము గమనించాలి. అయితే ఈ 104వ అధ్యాయం 21 వచ్చిన భాగం కీర్తన గ్రంథంలో మనం చూడగలిగితే, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి అని మాట మనం చూస్తూ ఉంటున్నాం. సింహపు పిల్లలు వేట కొరకు అవి చేసే పని ఏంటంటే, వాటి ముందు ఏమండి ఏదైనా ఒక చిన్న జంతువు కనిపించినప్పుడు, ఒక అల్పమైన ప్రాణి జీవి కనిపించినప్పుడు అది ఏం చేస్తుందంటే, అది ఏమండి ఆ గొప్పగా అది అరిచి, అది గర్జించి ఏమండి గాండ్రించినప్పుడు అదేమవుతుందంటే ఆ శబ్దానికే అల్పమైన ప్రాణి, ఆ చిన్న ఏమండి ఆ ప్రాణి ఏమవుతుందంటే ఆ శబ్దము విని, ఆ గాండ్రింపు విని ఆ ప్రాణి అక్కడే ఆగిపోతుంది, అక్కడే ఆగిపోతుంది, అక్కడే మట్టి కరిచిపోతుంది, అక్కడే ప్రాణం వదిలే విధంగా అది ఏమండి గుండె ఆగే పని అయిపోయి ఆ గర్జనకు ఏమండి ఆ శబ్దానికి గాండ్రింపుకి ఏమవుతుందంటే అక్కడ జీవోత్సవంగా ఆ ప్రాణి అల్పమైన జీవులు ఆ విధంగా మార్చబడతాయి. ఇక్కడ వాక్యం అంటుంది, సింహపు పిల్లలు వేటకు గర్జించినప్పుడు ఆ గర్జన విని ఆ ప్రాణులు, ఆ చిన్న ఏమండి ఆ సింహపు పిల్లలు గాండ్రింపునకు ఆహారాన్ని సంపాదించుకుంటాయి. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో రాయబడిన అద్భుతం ఏంటంటే, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొన జూచుచున్నవి అనే మాట కూడా మనం చూస్తున్నాం. అనగా అర్థం ఏంటంటే ఏమండి, అవి గర్జించి ఆహారం సంపాదించుకుంటూ ఉంటున్నాయి. రెండవదిగా మన వాక్యంలో చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, తమ ఆహారమును దేవుని యొక్క హస్తములలో నుండి అవి పొందుకుంటూ ఉంటున్నాయి అని ఈరోజు మనం గమనించి మనం ఈ దినం ఆలోచించాలి. ఇందులో ఉన్న అద్భుతం ఏంటంటే, ఆశ్చర్యం ఏంటంటే, సింహపు పిల్లలు గాండ్రించి గర్జించి శబ్దం చేసి ధ్వని చేసి ఆహారమును సంపాదించుకున్నప్పటికీ కూడా, ఆహారము సంపాదించుకునే సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ కూడా అవి చేస్తున్న పని ఏమిటంటే, వాటి గర్జన, వాటి ధ్వనిని, వాటి శబ్దాన్ని, వాటి శక్తిని, వాటి బలాన్ని, వాటి బల ప్రభావాన్ని అన్ని ప్రక్కన పెట్టి, ఇంత బలమైన సింహం, గర్జించగలిగిన సింహం, గాండ్రించగలిగిన సింహం చేస్తున్న పని ఏమిటంటే దేవుని యొక్క చేతి వైపు ఆహారం కొరకు చూస్తున్నాయి. ఎంత అద్భుతమైన మాట! దేవుని చేతిలో ఉన్న ఆహారం కొరకు అవి చూస్తున్నాయి. అనగా అర్థం ఏంటంటే, వాటికి శక్తి, బలము, తెలివి, జ్ఞానం, అధికారం సమస్తము ఉన్నప్పటికీ కూడా ఆ సింహం అంటున్న మాట ఏంటంటే, ఆ పిల్లలు అంటున్న మాట ఏంటంటే, అయ్యా మా బలము, మా శక్తి, మా తెలివి, మా జ్ఞానం, మా యొక్క గర్జన ఇవన్నీ మాకు ఉన్నప్పటికీ కూడా మేము ఒకవేళ తండ్రి సంపాదించుకోలేమేమో, మాకన్నీ ఉన్నప్పటికీ కూడా మేము మీ మీద ఆధారపడుచున్నాము ప్రభు అని చెప్పి ఆ సింహపు పిల్లలు ఆ విధంగా దేవుని హస్తాల వైపు చూస్తూ ఉంటున్నాయి. దేవునికి స్తోత్రము కలుగును గాక. అందుకే భక్తుడైన ఏమండి దావీదు సొలొమోను ఒక మాట అంటారు. వాళ్ళు చెప్పే మాట ఏమిటంటే, ఆయన సెలవు లేక భోజనము చేయగలిగిన వారు ఎవరు అని అంటాడు ఆయన. అంత మాత్రమే కాదు ఏమండి, అరచు పిల్ల కాకులకు కూడా ఆహారము తానే ఇస్తున్నాడు అని అంటాడు ఆయన. ఆయన సెలవు లేక భోజనము చేయగలిగిన వారు ఎవరూ లేరు. అనగా ఈ భూప్రపంచంలో జీవించే ప్రతి మనుషుడు, మానవాళి, మానవ జనాంగము, జాతి అంతా కూడా దేవుని ద్వారా దేవునిలో నుండి సమృద్ధిని పొందాలి, ఆహారాన్ని పొందాలి. అవన్నీ ఇవ్వగలిగిన వాడు ఆయనే. ఈరోజు ఆయన మన జీవితంలో ఎంతటి శక్తిమంతుడిగా ఉంటే నిజంగా మన జీవితంలో మనము దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని మనం ఈ దినం పొందుకుంటాం. 84వ అధ్యాయము 11 వాక్యం చూడండి ఒక్కసారి. కీర్తన గ్రంథము 84వ అధ్యాయము 11 వాక్యం మనం చూద్దాం. అదేవిధంగా మత్తయి సువార్త 6:32 కూడా మనం చూద్దాం. కీర్తన గ్రంథము 84:11, మత్తయి సువార్త 6:32, ఈ రెండు వాక్యాలు మనం చూసుకుని మనం ముగిద్దాం. ఒకసారి వాక్యం చూడండి. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. అద్భుతమైన మాట. 84:11లో భక్తుడు దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని గురించి, దేవుని శక్తిని గురించి, దేవుని బల ప్రభావాల గురించి, దేవుడు ఏం చేస్తాడో అనే ఆ విషయాన్ని గురించి కూడా భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యథార్థవంతులకు దేవుడు ఏ మేలు కూడా చేయక మానడు అని వాక్యం అంటుంది. అనగా ఒక వ్యక్తి తన కష్టకాలంలో యెహోవాను ఆశ్రయించాలి.
రెండవది, తన కష్టకాలంలో ఒక వ్యక్తి దేవుని హస్తాల వైపు చూడాలి. మూడవది, దేవుని ద్వారా ఒక వ్యక్తి ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే వాక్యం అంటున్న మాట ఏంటంటే యథార్థవంతునిగా జీవించాలి, యథార్థవంతునిగా జీవించాలి. ఈ మూడు కలిగిన వ్యక్తి దేవుని చేత అనుదినము కూడా అన్ని సందర్భాల్లో, అన్ని కష్టకాలంలో, అన్ని వేదన శ్రమ శోధన కాలంలో దేవుని ద్వారా ఒక అద్భుతంగా, ఒక అత్యున్నతంగా, ఆశీర్వాదకరంగా ఏదో ఒక మేలు దేవుడు పొందుకునే విధంగా మన జీవితంలో ఆ దేవుడు చేస్తాడు, ఆ దేవుడు చేస్తాడు. ఒక వ్యక్తి దేవుని ఆశ్రయించాలి, దేవుని ఆధారంగా చేసుకోవాలి. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో దేవుని కొరకు యథార్థవంతునిగా జీవించాలి. యథార్థవంతునిగా జీవించిన వారికి ఆ మేలులు అనేవి తన జీవితంలో తన దగ్గరే ఇవన్నీ దేవుడు దాచిపెట్టి ఏదో ఒక ఆశీర్వాదాన్ని యథార్థమైన జీవితం ద్వారా పొందుకునే విధంగా దేవుడు వారి వారి జీవితంలో ఎప్పుడు కూడా దేవుడు చేస్తూనే ఉంటాడు. యోబు యథార్థంగా జీవించాడు, యోబు న్యాయవంతుడిగా జీవించాడు. యోబు జీవితంలో అన్నీ కోల్పోయాడు, అన్ని ఇబ్బందులే, అన్ని కొదువులే, అన్ని లేములే, అన్ని నష్టాలే, అన్ని కష్టాలే, ఎందుకు జీవితం అనుకున్నాడు. కానీ యథార్థమైన జీవితాన్ని చూసి వాక్యం అంటున్న మాట ఏమిటంటే, యోబు కలిగిన స్థితి కంటే మరీ అత్యధికంగా దేవుడు యోబుకు అనుగ్రహించి యోబును దేవుడు దీవిస్తూ వచ్చాడు. ఇంత ఆశీర్వాదం ఎక్కడిది అని మనం చూడగలిగితే యథార్థతలో దేవుడు అంత ఆశీర్వాదాన్ని పెట్టాడు, అంత దీవెన పెట్టాడు, అంత క్షేమం అనేది యథార్థమైన జీవితంలో ఉంది. అయితే ఇక్కడ పిల్లరా మరొక వాక్యం చూడండి. మత్తయి 6వ అధ్యాయము 32లో మనం చూస్తే 32లో ఏముందంటే, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. 84:11లో యథార్థవంతులుగా జీవిస్తే ఏ మేలు కొదువై ఉండదని దేవుడు చెబుతున్నాడు. అయితే ఈ మత్తయి సువార్త 6:32లో మన వాక్యాన్ని చూడగలిగితే, ఇవన్నీ మీకు తెలియనని మీ పరలోకపు తండ్రికి బాగా తెలుసు. ఇవన్నీ మీకు కావాలని, ఇవన్నీ మీరు పొందాలని, ఇవన్నీ మీకు ఆవశ్యకమని, అవసరమని, ఆవశ్యకతని ఇవన్నీ దేవునికి తెలుసు. అనగా అర్థం ఏంటంటే, మన జీవిత గ్రంథాన్ని వ్రాసిన దేవునికి మన జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో తెలుసు అని మన స్థితి, మన పరిస్థితి, మన స్థితిగతులు, మన విధి విధానాలు, మన జీవిత విధానం అంతా కూడా దేవుని గ్రంథంలో వ్రాయబడి ఉంది. మనం అనుకుంటాం కొన్నిసార్లు, నా జీవితం దేవునికి తెలియదేమో, మా కష్టాలు దేవుడు చూడడా అని మనం మాట్లాడుతూ ఉంటున్నాం. నీ కష్టాలు దేవుడు చూస్తున్నాడు, నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ కుటుంబాన్ని దేవుడు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు సహాయం చేయక మానడు. ఆయన చేస్తాడు, ఇస్తాడు, సమస్తము సమకూర్చి మేలు కొరకు జరిగిస్తాడు. అందుకే ఈ మత్తయి 6:32లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ కావాలని మరి దేవునికి తెలుసు కదా.
మనకు దేవుడు ఎందుకు ఇవ్వడండి అని మీరు అడిగినట్లయితే ఇక్కడ వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవునికి తెలుసు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు సహాయం చేసేవాడే, దేవుని దగ్గర సర్వ సమృద్ధి సఫిషియంట్ ఉంది, అన్ని సమృద్ధిగా ఉన్నాయి. కానీ పిల్లరా, 104:21లో కీర్తనలు అంటున్న మాట ఏంటంటే, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి. హల్లెలూయా. గర్జన అంటే దేవుని ఒక వ్యక్తి అడగాలి, దేవుని ఒక వ్యక్తి అడగాలి. ఇవన్నీ మీకు కావాలి, దేవునికి తెలుసు. కానీ ఒక వ్యక్తి దేవుని సముఖంలో గర్జించాలి, అనగా అడగాలి, దేవా నాకు ఇవ్వయ్యా, సహాయం చెయ్యయ్యా, కనికరించయ్యా అని ఒక వ్యక్తి దేవుని సముఖంలో గర్జించినటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఒక వ్యక్తి దేవుని దగ్గర అడగాలి, దేవుని దగ్గర అడగాలి, దేవుని దగ్గర అడగాలి. అందుకే లోకంలో సామెత ఉంది కదా, అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అని అంటారు. ఇవన్నీ ఏమండి, ఇవన్నీ మనకు కావాలి, మన దేవునికి తెలుసు. అయితే ఒక వ్యక్తి ఆ సింహపు పిల్లవలే ఒక వ్యక్తి దేవుని సముఖంలో గర్జించి అడిగి దేవుని యొక్క హస్తము వైపు చూచి యథార్థంగా జీవించి ఒక వ్యక్తి దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, ఆధారంగా చేసుకుంటే, దేవుణ్ణి ఆధారంగా చేసుకొని యథార్థవంతంగా ఒక వ్యక్తి జీవించి ప్రార్థించి దేవుని హస్తము వైపు చూడగలిగితే మన జీవితంలో మన కొదువులన్నీ కూడా దేవుడు తీర్చి వస్తాడు. మన దుఃఖాన్ని దేవుడు ఆనందంగా మారుస్తాడు. మన కష్టాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మన స్థితిగతులు, విధి విధానాలు అన్నీ మన జీవితంలో దేవుడు మార్చివేస్తాడు, మారిపోతాయి, ఏమంటే మార్పు చెందుతాయి. ఎప్పుడంటే దేవుని దగ్గర ఒక వ్యక్తి ఈ విధంగా ప్రార్థన చేయగలిగితే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఒక వ్యక్తి యొక్క జీవితంలో కొదువు ఉంటే, ఆ కొదువుతో బాధపడుతున్న వ్యక్తి ఈ నాలుగు జీవితంలో చేస్తే, చేయగలిగితే, అడగగలిగితే మన జీవితంలో అప్పుడు దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరము కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఈ నాలుగు మాటలు మన జీవితంలో మన వినికిడిలో ఫలించే విధంగా ప్రభు పాదములు చెంత చిన్న ప్రార్థన మనం చేద్దాం. యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రము నాయన. కనికరము కలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రియ ప్రభువా, జీవాధిపతివైన మా తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఇవన్నీ మా జీవితంలో కావాలయ్యా, ఇవన్నీ మాకు అవసరమయ్యా. ఈరోజు మా జీవితంలో కొదువులతో ఉన్నాము తండ్రి, మేము కొదువులు కలిగి ఉన్నాం ప్రభా. లేమి, లోటుపాట్లు, వెలుతులు మేము కలిగి ఉన్నాం. మా జీవితాలు ప్రభా సంపూర్ణంగా లేవు. ఈరోజు మా జీవితాల్లో ప్రభు ఏదో ఒకటి అసంపూర్ణంగా ఉంది. అది ఆరోగ్యమో, ఆర్థికమో, అన్నవస్త్రాలు, ఆహారమో, ఉద్యోగమో, వ్యాపారమో, కార్యాలో, కార్యక్రమాలో, మా వృత్తిలో, మా పరిపాట్లో ఈరోజు మా జీవితంలో ప్రభా ఏదో ఒక లోటు ఉందయ్యా. ఈరోజు మా లోటుపాట్లను భర్తీ చేయగలిగిన దేవుడు మీరు. యథార్థంగా జీవించి దేవుని సముఖంలో భయభక్తులు కలిగి మీ వైపు చూస్తే ఆ సింహపు పిల్ల ప్రభా ఏ విధంగా మీ సన్నిధిలో గర్జించి అడిగి మీ చేతి వైపు సహాయం కొరకు చూస్తున్నాయో, ఈరోజు మేము కూడా ప్రభా ఆ విధంగా సహాయం చేయమని మీ వైపు చూస్తే మీరు కార్యాన్ని చేసి కనికరించే దేవుడు ప్రభా. ఈరోజు మేము మీ వైపు చూసి యథార్థవంతులుగా జీవించి మిమ్మల్ని ఆశ్రయించి మీ చేతిలో ఉన్న ఆ యొక్క ఆశీర్వాదం కొరకు, మీ చేతిలో నా కొరకు మీరు దాచిన దీవెన కొరకు నాయన గర్జించి యాచించి అడిగి ఆ సింహపు పిల్ల ఏ విధంగా ప్రభా గర్జిస్తాదో, ఈరోజు ప్రభా గొప్ప ప్రార్థనా శక్తి ప్రభావాన్ని కలిగి మీ యొక్క సన్నిధిలో ఆ విధంగా గర్జించే ప్రార్థనా జీవితాన్ని మీరు మాకు ఇవ్వండి. అవి కలిగి మేము ప్రభా మీ ద్వారా పొందాలి. అటువంటి మీ దేవునితో నింపి నడిపించి ఘనత మహిమ ప్రభావాలు పొందండి నాయన.